వడ్డేపల్లి మల్లేశం సామాజిక రాజకీయ విశ్లేషకునిగా కొనసాగుతున్నాను. ముఖ్యంగా ఇవాళ ప్రజాస్వామిక వ్యవస్థ లోపల ప్రజలు జాగరూకులై ప్రభుత్వాలను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం యొక్క విశిష్ట లక్షణాలను తెలియజేస్తూ చాలా ఉత్సాహవంతులైనటువంటి చైతన్యవంతులైన ప్రజలు చాలా అవసరం, అప్పుడు మాత్రమే రాజ్యాంగం సఫలమైందని చెప్పడం జరిగింది. అదే కోవలో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో గనక గమనించినట్టయితే గత 16 మాసాలుగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోని ప్రభుత్వం కొనసాగుతున్నది. ఈ ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు శాపనార్థాలు పెడుతూ వెంటనే పడగొడదామని, త్వరలో ఉప ఎన్నికలు వస్తాయని పదే పదే పలుకుతున్న సందర్భం మనకు బీఆర్ఎస్ ద్వారా వినబడుతున్నది. కానీ అదే సందర్భంలో బీజేపీ మాత్రం 5 సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వాన్ని కొనసాగరిస్తాం, మేము కూలగొట్టాలనే ఆలోచన మాకు లేదు, కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. సరే, వాళ్ళ లోపల అంతర్గత విషయం ఏదైనా కూడా బీజేపీ వాదన కొంత సంస్కారయుతమైనటువంటిది, కానీ బీఆర్ఎస్ వాదన కూలగొడతామని శాపనార్థాలు పెట్టడం అంటే ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమైనటువంటిది, కుసంస్కారానికి నిదర్శనంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. ఇదే క్రమం లోపల ఇవాళ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వచ్చిన మార్పులేమిటి, ప్రస్తుత ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమిటి, ఏం నెరవేర్చింది, వాస్తవంగా ప్రభుత్వం అంటే ఏం చేయాలి అని ఒక్కసారి పరిశీలించుకున్నప్పుడు ప్రభుత్వం అంటే నిజంగా పరిపాలన అంటే ప్రజలను కన్నబిడ్డల వలె పాలించడం అనే ఒక అర్థం ఉంది. కనుక ప్రజల యొక్క ఉపాధి ఉద్యోగ అవకాశాలను మెరుగుపరచడం, వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడడం, తర్వాత విద్య వైద్య రంగం లోపల ఖర్చు చిల్లి గవ్వ కూడా ఖర్చు లేకుండా వాళ్ళకు సహకరించడం యొక్క ప్రభుత్వం యొక్క బాధ్యతలుగా ఉండాల్సిన అవసరం ఉంది. మరి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం కూడా విద్యా వైద్య రంగాన్ని కొంత మెరుగుపరిచే దిశలో కొనసాగుతున్నదనే విషయాన్ని మనం చెప్పచ్చు. కానీ ఇంకా మరింత ఎక్కువ బడ్జెట్లో నిధులను కేటాయించడం ద్వారా విద్యా వైద్య రంగాలను డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి దుబ్బాక ఎమ్మెల్యే మాట్లాడుతూ, ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ, మరి ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టాలి, కూలగొట్టడానికి పెట్టుబడిదారులు, గుత్తేదారులు, కాంట్రాక్టర్లు సిద్ధం కావాలి అని పిలిపివ్వడం అంటే నిజంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడం. అంతేకాదు, ఇది ఒక కుట్ర కేసుగా మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ప్రజల యొక్క దైనందిక సమస్యల పరిష్కారం లోపల ఆనాడు ఉన్నటువంటి విప్లవ రచయితలు, మేధావులు ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక చర్యలను తిప్పికొట్టినప్పుడు కుట్ర కేసు బనాయించడం జరిగింది.
అనేక మంది పైన దేశద్రోహ కేసు ఇప్పటికి మన రాష్ట్రంలో అమలవుతుంది. మరి అలాంటప్పుడు ఒక ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డటువంటి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టండి అనే ఒక పిలుపు ఇవ్వడం ఒక ఎమ్మెల్యేకు తగునా? ఇది రాజ్యాంగ పరిధిలో ఒక పెద్ద నేరం కనుక దీనిపైన అవసరమైతే గవర్నర్ గారు చొరవ తీసుకోవాలి, ముఖ్యమంత్రి గారు కూడా సిఫారసు చేయాలి. చట్టం తన పని తాను చేసుకున్నట్టయితేనే ఇవాళ ప్రజాస్వామ్యం లోపల ప్రభుత్వాలు స్థిరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ప్రభుత్వాలను కూలదోయాలి అనేటువంటి మాట ప్రజాస్వామ్యంలో చాలా నేరం, అది చట్టబద్ధంగా వ్యతిరేకం కూడా. దాన్ని ఖండిస్తూ వెంటనే తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా సిఫారసు చేస్తున్నా. అలాగే మరొక మాట చెప్పాలంటే ప్రస్తుత ప్రభుత్వము క్రీడారంగంలో కానీ, యువకులకు శిక్షణ ఇచ్చే విషయంలో కానీ young India international schools, universities కొత్తగా స్థాపించే ప్రయత్నం చేయడం, తర్వాత ముఖ్యంగా యువత మీద ఎక్కువగా దృష్టి సారించడం, తర్వాత ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లను గత ప్రభుత్వానికంటే మిన్నగా నోటిఫికేషన్లు జారీ చేస్తూ ఎప్పటికప్పుడు రిజల్ట్ డిక్లేర్ చేస్తూ చాలామందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి ప్రయత్నంలో కొనసాగుతున్నది. ఇటీవలనే 11,000 మంది సుమారు ఉపాధ్యాయులకు మరి నియామక పత్రాలు ఇవ్వడం ద్వారా కూడా రాష్ట్రంలో విద్యారంగాన్ని ఎంతో కొంత మెరుగుపరిచే ప్రయత్నం జరిగిన మాట కూడా మనం అంగీకరించి తీరాలి. ఇంకొక మాట ఈ సందర్భంగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, ఒక పార్టీకి మరొక పార్టీకి ఎన్నికల సందర్భంలో పోటీ వ్యవస్థ లోపల హామీలు ఇచ్చిన మాట వాస్తవమే. సిలిండర్ ఇస్తా అని కాంగ్రెస్ అంటే 400లకు బీఆర్ఎస్ అన్నది. ఇవాళ 500 ఇవ్వడమే గగనమవుతున్న సందర్భంలో మరి బీఆర్ఎస్ ఏ రకంగా ఇవ్వగలిగేది? కాబట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి, ఇదంతా కూడా ప్రజాధనమే కొల్లగొట్టబడింది కనుక ముఖ్యమైనటువంటి విద్య, వైద్యము, ఉపాధి అవకాశాలు, బతుకుదెరువును పట్టించుకోవాల్సిన అవసరం ప్రభుత్వాలకు ఉంది. కానీ మరి ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చాలంటే మొత్తం ప్రజాధనం అంతా కూడా ఎక్కడి సరిపోదు, పరిపాలన సాధ్యం కాదు. కనుక ప్రభుత్వాన్ని కూడా నేను ఒక సూచన చేస్తున్నా ఏమిటంటే, నిష్కర్షగా స్పష్టంగా తాము చేసిన హామీలలో కొన్ని విషయాలను స్పష్టంగా పక్కన పెట్టి ఇవి సాధ్యం కావడం లేదు, ఇవి మీ యొక్క ఉపాధి అవకాశాలను మెరుగుపరుస్తాం, మీ యొక్క ఆదాయ మార్గాల గణనీయంగా పెంచుతాం, తద్వారా మీరు ఈ పనులు చేసుకోండి అనే మాట స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కళ్ళబొల్లి కబుర్లతో ఇష్టరాజ్యంగా మనము హామీలు ఇచ్చినట్లయితే సాధ్యం కాదు అనే విషయాన్ని ప్రభుత్వం కూడా ప్రజలకు స్పష్టం చేయాలి. ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చడం కాదు, అవన్నీ ఎన్నికల మాటలని చెప్తూ బడ్జెట్ మేరకు ప్రజా ప్రాతినిధ్యం లోపల ఉన్న అవకాశాల మేరకు ఖచ్చితంగా విద్యా వైద్యం మీద అధిక ప్రాధాన్యత ఇస్తామని ప్రపంచంలోనే ముఖ్యంగా భారతదేశంలో ఇప్పటి వరకు ఏ రాష్ట్ర ఏ పార్టీ కూడా అమలు చేయలేదు, మాట్లాడలేదు. కానీ తెలంగాణ ప్రభుత్వానికి నాది ఒక విజ్ఞప్తి, విద్యా వైద్య రంగాలను బలోపేతం చేస్తామని, రాబోయే కాలంలో విద్యకు ఇప్పుడు 7.57% కేటాయించారు, అది 15% చేస్తామని హామీ ఇవ్వడం ద్వారా మీ యొక్క చిత్తశుద్ధిని చాటుకోవాలి. మరొక మాట, రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి, ప్రైవేట్ రంగంలో విద్య వల్ల అనేక పేద కుటుంబాలు అప్పుల పాలవుతున్నాయి కనుక ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి కళాశాలలు, విద్యా సంస్థలన్నింటినీ కూడా ప్రభుత్వం ఆధీనం చేసుకొని అర్హులైనటువంటి వాళ్ళను ఉద్యోగులుగా తీసుకొని వాళ్లకు డబ్బును వెచ్చించి మొత్తం ప్రభుత్వ రంగంలోనే విద్య కొనసాగినట్లయితే బాగుంటుంది. ప్రస్తుత విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి గారు కూడా ఇదే విషయాన్ని అనేక సందర్భాల్లో ప్రస్తావించారు. మురళి గారికి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి ఏమిటంటే, చేయబోయే సిఫారసుల లోపల ప్రభుత్వ రంగంలో విద్య అనేది ప్రధానమని, ప్రైవేటు రంగాన్ని పక్కన పెట్టడం ద్వారా మొత్తం ఏక భాగస్వామ్యం ఒకే యాజమాన్యంలో విద్యను కొనసాగించడం ద్వారా విద్యను బలోపేతం చేయాలని సిఫారసు చేయాలని మనసారా కోరుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వం మరిన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఉచితాల విషయం లోపల ప్రజలకు విప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే ఈ వ్యవస్థ, ఈ రాష్ట్రం బాగుపడుతుందని తెలియజేస్తూ ముగిస్తుంది.